ఏకాదశి తిథి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ పనులలో ఏ ఒక్కటి చేసినా కానీ అది మనకు అరిష్టాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే ఏకాదశి తిథి రోజున అస్సలు చేయకూడనటువంటి పనులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. జనవరి 31వ తేదీ రోజు గురువారం రోజున ఏకాదశి తిథి సాయంత్రం 5:02 వరకు కూడా ఉంటుంది. పుష్యమాసంలో వచ్చేటువంటి బహుళ ఏకాదశి తిథి కలిగినటువంటి రోజును షట్ తైల ఏకాదశిగా చెప్తూ ఉంటారు. ఈ ఏకాదశి రోజున మనం కొన్ని ముఖ్యమైనటువంటి పూజలు చేసినట్లయితే శని దోషాలు కూడా తీరిపోతాయి. ముఖ్యంగా శనీశ్వరుని యొక్క కృప మనకు అనుకూలంగా కూడా ఉంటుంది. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన తిథి. అలాగే శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకున్నట్లయితే మనకు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి తిథి రోజున ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే ఈ పనులను కానీ చేసినట్లయితే శ్రీ మహావిష్ణువుకి అస్సలు నచ్చదు. అసలు ఏకాదశి తిథి రోజున అస్సలు చేయకూడనటువంటి పనులు ఏంటో చూద్దాం. ఈ పనులు కానీ చేసినట్లయితే మనకు శనీశ్వరుని యొక్క కృప కూడా ఉండకపోగా శనీశ్వరుడు మనకు ప్రతికూలంగా మారుతాడు. అలాగే ఈ రోజున చేసేటువంటి ప్రత్యేక పూజల కారణంగా శ్రీ మహావిష్ణువును ఇంకా శనీశ్వరుని కూడా ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ రోజున అస్సలు చేయకూడనటువంటి పనులు ఏంటో చూద్దాం. ముఖ్యంగా ఈ ఏకాదశి తిథి రోజున మనము ఏ చెట్టును కానీ మొక్కను కానీ అస్సలు తెంపకూడదు. ఇంకా వీలైతే మనము మొక్కలను నాటడం కోసం ప్రయత్నం చేయడం మంచిదే తప్ప ఈ రోజు చెట్టు నుంచి ఆకులను కానీ పువ్వులను కానీ కాయలను కానీ అస్సలు వేరు చేయకండి. అసలు చెట్టును ఈరోజు కట్ చేయడం అనేది కూడా చాలా పెద్ద పాపం కూడా. అందుకే ఈ రోజున చెట్టును నరకకండి. అలాగే చెట్టు నుంచి పువ్వును కానీ ఆకును కానీ పండును కానీ అస్సలు వేరు చేయకండి. ఆ విధంగా చేస్తే శ్రీ మహావిష్ణువుకి అస్సలు నచ్చదు. ముఖ్యంగా ఈ రోజున మనము ముఖ్యంగా పగలు కానీ రాత్రి కానీ నిద్రపోకుండా ఉపవాస దీక్ష చేస్తూ జాగరణ చేయడం కూడా చాలా మంచిది. ఏకాదశి తిథి రోజున ఉపవాసం ఉన్నవారికి శ్రీ మహావిష్ణువు యొక్క కృప ఖచ్చితంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున జాగరణ చేస్తే వారికి అనంతమైనటువంటి అఖండ ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. అలాగే ఈ రోజున వైకుంఠపాళి అస్సలు ఆడకూడదు. ముఖ్యంగా చాలామంది సాధారణంగా ఒక అలవాటుగా వైకుంఠపాళిని ఆడుతూ ఉంటారు. అయితే ఈ రోజున ఆడినా ఆడకపోయినా కానీ ఏకాదశి తిథి రోజున వైకుంఠపాళి ఇంకా మనము ఎంతో తెలుపు రంగు కానీ లేదా పసుపు రంగు గవ్వలను కానీ ఉపయోగించి వైకుంఠపాళిని ఆడుతాము. అలాంటి గవ్వలను ఉపయోగించి మరేదైనా ఆట కానీ అస్సలు ఆడకూడదు. ఏకాదశి తిథి రోజున వైకుంఠపాళి ఆడడం అనేది ఆ ఇంట్లో ఒక చెడు ప్రభావాన్ని కలుగజేస్తుంది. అలాగే దాని యొక్క ప్రభావం ఆర్థిక స్థితి పట్ల ఇంకా ఆ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పైన కూడా ఉంటుంది. అందుకే ఏకాదశి తిథి రోజున వైకుంఠపాళి అస్సలు ఆడకూడదు. అలాగే ఏకాదశి తిథి రోజున ఎవరికైతే ఏవైతే వ్యసనాలు ఉన్నాయో ఆ వ్యసనాలకి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ధూమపానం, మద్యపానం అస్సలు చేయకూడదు. ఇంకా ఏకాదశి తిథి రోజున అనవసరమైనటువంటి విషయాల పట్ల ఎక్కువగా దృష్టి పెట్టకూడదు. అలాగే ఏకాదశి తిథి రోజున ముఖ్యంగా నలుపు రంగు కలిగినటువంటి వాటి జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఏకాదశి తిథి కలిగిన రోజున అబద్ధాలు అస్సలు చేయకూడదు. ఇంకా ఎదుటి వారి గురించి చాలా చెడుగా మాట్లాడడం లేదా తక్కువగా అంచనా వేయడం, నలుగురి మధ్యలో వారిని చులకన చేసేటువంటి తీరుగా మన యొక్క ప్రవర్తన అనేది ఉండడం, ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. అలాగే ఏకాదశి తిథి రోజున ఎవరిని కూడా దూషించకూడదు. ప్రతి ఒక్కరితో కూడా మర్యాదపూర్వకంగా ఉండాలి. అలాగే ఈ రోజున చేసేటువంటి దాన ధర్మాలకు కూడా ప్రత్యేక స్థానం ఉంది. మిగతా రోజుల్లో కన్నా ఈ ఏకాదశి తిథి రోజున శ్రీ మహావిష్ణువు పేరు మీద మనం చేసేటువంటి దాన ధర్మాలు మనకు ఎంతో పుణ్యాన్ని అందించుతాయి. అలాగే ఈ రోజున ధర్మబద్ధమైనటువంటి పనులను మాత్రమే చేయాలి తప్ప అధర్మమైన పనులను అస్సలు చేయకూడదు. ఇతరుల యొక్క వస్తువులను దొంగలించడం లాంటిది అస్సలు చేయకూడదు. అలాగే ఈ రోజున జంతువులను కూడా అస్సలు వేటాడడం కానీ చంపడం కానీ చేయకూడదు. ఎలాంటి హింసాత్మకమైనటువంటి కార్యక్రమాలను ఈరోజు అస్సలు చేయకూడదు. ఏకాదశి తిథి రోజున మనం మాట్లాడేటువంటి మాట తీరు ఇంకా మనం చేసేటువంటి పని పట్ల పూర్తి శ్రద్ధగా ఉండాలి. ఏమాత్రం అశ్రద్ధగా ఉండి ఏమాత్రం అధర్మమైనటువంటి పనులను చేసినా కానీ అది మన ఒక్కరిపైననే కాకుండా మన కుటుంబ సభ్యులందరిపైన కూడా దాని ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా మన యొక్క ఆర్థిక స్థితిపైన, ఇంకా మన యొక్క ఆరోగ్యం పైన, మన కుటుంబ వాతావరణం పైన కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఏకాదశి తిథి రోజున ఇప్పుడు చెప్పినటువంటి ఈ పనులలో ఏ ఒక్క పనిని కూడా అస్సలు చేయకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.